శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. వృధా ఖర్చులన్నీ తగ్గిపోవాలంటే, సంపాదించిన ధనం నిలబడాలంటే ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి ధనం వస్తుంది కానీ వచ్చిన ధనం వచ్చినట్లు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అవసరానికి డబ్బు చేతిలో ఉండదు. ఈ వృధా ఖర్చుల సమస్య నుంచి తొందరగా బయటపడాలి, సంపాదించిన డబ్బు నిలబడాలంటే కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. వాటిలో ఎనిమిది ప్రమిదల పరిహారానికి చాలా శక్తి ఉంది. పరిహార శాస్త్రంలోనే శక్తివంతమైన పరిహారం ఎనిమిది ప్రమిదల పరిహారం. ఈ ఎనిమిది ప్రమిదల పరిహారం ఎలా చేయాలంటే, శుక్రవారం రోజు ఎనిమిది కొత్త ఎర్రటి matti pramidalu తెచ్చుకొని ఆ ఎనిమిది కొత్త ఎర్రటి matti pramidalu లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి ఆ ఎనిమిది ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి దీపాలు వెలిగించి లక్ష్మీదేవికి ఎనిమిది రకాలైనటువంటి తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. అలా నైవేద్యంగా సమర్పించిన ఎనిమిది రకాలైన తీపి పదార్థాలు మీరు ప్రసాదంగా స్వీకరించి ఇతరులకు కూడా పంచిపెట్టాలి. దీన్నే ఎనిమిది ప్రమిదల పరిహారం అంటారు. అలాగే సంపాదించిన డబ్బు నిలబట్టడానికి, వృధా ఖర్చులు తగ్గిపోవటానికి ఆరు తామర పుష్పాల పరిహారం కూడా విశేషంగా సహకరిస్తుంది. ఈ ఆరు తామర పుష్పాల పరిహారం ఎలా చేయాలంటే, శుక్రవారం రోజు ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఆరు తామర ఒత్తులు వేసి దీపాలు వెలిగించండి. ఆ తర్వాత ఆరు తామర పుష్పాలు లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రాలు కానీ మంత్రాలు కానీ చదువుకోండి. శ్రీ మహాలక్ష్మీదేవికి తీపి పదార్థం నైవేద్యం పెట్టండి. శుక్రవారం సాయంకాలం పూట లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచిన ఈ ఆరు తామర పుష్పాలు కూడా ఒక పసుపు రంగు వస్త్రంలో లేదా గులాబీ రంగు వస్త్రంలో మూటగట్టి ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచండి. మళ్ళీ వచ్చే గురువారం వరకు ఆ మూట అలాగే ఉంచి మళ్ళీ వచ్చే గురువారం ఆరు తామర పుష్పాలు కట్టినటువంటి ఆ మూటను ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయండి. ఇదే ఆరు తామర పుష్పాల పరిహారం. ఇలా కనీసం ఆరు శుక్రవారాలు చేస్తే సంపాదించిన ధనం నిలబడుతుంది, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. అలాగే గోధుమ పిండిని నీటితో తడిపి చిన్న చిన్న ఉండలుగా తయారు చేసి ఇరవై ఒక్క గోధుమ పిండి ఉండలు లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టండి. లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టిన ఈ ఇరవై ఒక్క గోధుమ పిండి ఉండలు జలచరాలకు ఆహారంగా వేయండి. అంటే చేపలకు కానీ కప్పలకు కానీ ఆహారంగా వేయాలి. అప్పుడు ఖర్చులు తగ్గుతాయి, సంపాదించిన ధనం నిలబడుతుంది. శుక్రవారం పూట కళాఖండ లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టండి, లేదా క్షీరాన్నం లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత పది సంవత్సరాల లోపు బాలికలను ఐదుగురిని ఇంటికి పిలిచి వాళ్లకు ఆ ప్రసాదం పంచిపెట్టండి. ఇలా ఆరు శుక్రవారాలు చేస్తే కూడా సంపాదించిన ధనం నిలబడుతుంది. అలాగే సంపాదించిన డబ్బు నిలబట్టడానికి, ఖర్చులు తగ్గటానికి, అవసరానికి ధనం చేతికి అందటానికి జమ్మి చెట్టుకు సంబంధించిన ఒక పరిహారం పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ పరిహారం ఏంటంటే, శుక్రవారం రోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళండి. జమ్మి చెట్టు దగ్గర చక్కగా చీపురుతో చిమ్మి శుభ్రం చేసుకోండి. జమ్మి చెట్టు దగ్గర బియ్య పిండితో అష్టదళ పద్మం ముగ్గు, అంటే ఎనిమిది దళాలున్న పద్మం ముగ్గు వేయండి. స్వస్తిక్ గుర్తు ముగ్గు వేయండి. ఆ తర్వాత జమ్మి చెట్టు దగ్గర తూర్పు వైపు దీపాన్ని వెలిగించాలి. జమ్మి చెట్టుకి తూర్పు ఎటుందో చూసుకుని ఆ తూర్పు వైపు మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. అలా దీపం పెట్టిన తర్వాత జమ్మి చెట్టు మొదట్లో ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో ఆవు పాలు గంధము కలిపి, ఆవు పాలు గంధము కలిపినటువంటి ఆ నీళ్లు జమ్మి చెట్టు మొదట్లో పోయాలి. అలా పోసిన తర్వాత జమ్మి చెట్టు దగ్గర బెల్లం పొంగల్ నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టి జమ్మి చెట్టుకు హారతి ఇచ్చి బెల్లం పొంగల్ నైవేద్యం పెట్టి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఎనిమిది కానీ ఆరు కానీ మూడు కానీ జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత జమ్మి చెట్టుకి ఉత్తరం వైపు పెరుగుతున్నటువంటి ఒక కొమ్మను విరిచి ఆ కొమ్మను తెచ్చుకొని మీ పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోవాలి. జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం శమీ వృక్ష దేవతాయై నమో నమః అనుకుంటూ ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు పూర్తయిపోయిన తర్వాత ఉత్తరం వైపు పెరిగినటువంటి జమ్మి కొమ్మను తెచ్చి మీ పూజా మందిరంలో కానీ లేదా ధనం దాచుకునే బీరువాలో కానీ ఏర్పాటు చేసుకోవాలి. ఈ శక్తివంతమైనటువంటి పరిహారాన్ని శుక్రవారం రోజు చేసినట్లయితే దానివల్ల సంపాదించిన డబ్బు నిలబడుతుంది, వృధా ఖర్చులు ఉండవు, అవసరానికి ధనం చేతిలో ఉంటుంది. ఈ పరిహారాల్లో మీకు వీలైన పరిహారాలు పాటించండి, డబ్బు ఖర్చు తగ్గించుకోండి. భయంకరమైనటువంటి కనుదిష్టి నుంచి బయటపడాలంటే ఎలాంటి సులభమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కనుదిష్టి సమస్య నుంచి బయటపడటానికి పరిహార శాస్త్రంలో అనేక పరిహారాలు చెప్పారు. వాటిలో ముఖ్యమైనటువంటి పరిహారాల్లో అతి ముఖ్యమైనది ఏంటంటే దిష్టి దీపాన్ని ఇంటి ముందు వెలిగించాలి. ప్రతి మంగళవారం సాయంకాలం పూట గోధుమ పిండి కొద్దిగా తీసుకొని దానిలో బెల్లము ఆవు పాలు కలిపి ఒక ప్రమిదను తయారు చేయాలి. దాన్ని పిండి దీపము అంటారు. ఈ గోధుమ పిండితో ప్రమిదను తయారు చేసి ఆ ప్రమిదను గుమ్మం ముందు ఉంచి దానిలో నువ్వుల నూనె పోయాలి. ఒక నలుపు రంగు వస్త్రాన్ని తీసుకుని ఆ వస్త్రాన్ని ఒక ఒత్తిలాగా చేసి ఆ ఒత్తి దీపంలో వేసి ఆ ఒత్తిని వెలిగించాలి. అలా వెలిగించినటువంటి ఆ దీపంలో కొన్ని నల్ల నువ్వులు వెయ్యాలి. దీన్నే దిష్టి దీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ దిష్టి దీపాన్ని గుమ్మం బయట వెలిగించినట్లయితే ప్రతి మంగళవారము కూడా సమస్త దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ప్రతి మంగళ శుక్రవారాల్లో బొగ్గులు బాగా కాల్చి నిప్పు కణికల్లాగా చేసి దాని మీద సాంబ్రాణి పొడి చల్లి ఇల్లంతా ఆ పొగ వెయ్యాలి.
ఆ తర్వాత వాటిని ఇంటి బయట వదిలేయాలి. ఇలా చేస్తే ఇంటికి ఉన్నటువంటి సమస్త దృష్టి దోషాలు తొలగింపజేసుకోవచ్చు. అలాగే ఇంట్లో నెమలి పింఛాలు ఉంచుకుంటే చాలా మంచిది. ప్రతి గదిలో కూడా నెమలి పింఛ ఉంటే ఆ ఇంట్లో సభ్యులకి ఎలాంటి దృష్టి దోషాలు తగలవు. అలాగే ఎప్పుడు తలస్నానం చేసినా సరే మాడు మీద ఒక చుక్క నూనె బొట్టు రాసుకొని బయటికి వెళ్ళండి. అప్పుడు మీకు ఎలాంటి దృష్టి దోషాలు ఉండవు. మహిళలైతే ప్రత్యేకంగా అరికాలి దగ్గర, అంటే అరికాలి మధ్యలో ఛాతి దగ్గర కాటుక బొట్టు పెట్టుకొని బయటికి వెళ్ళండి. అప్పుడు దృష్టి దోషాలు తగలవు. అదేవిధంగా చిన్నపిల్లలకి దిష్టి దోషాలు తగిలి మొండితనంగా ప్రవర్తిస్తూ ఉంటే ఒక పాత వస్త్రం తీసుకొని ఆ పాత వస్త్రాన్ని ఏడు ముక్కలుగా కత్తిరించండి. పాత వస్త్రాన్ని ఏడు ముక్కలుగా చేసి ఆ పాత వస్త్రం ముక్కలతో మీ పిల్లలకి ఇరవై ఒక్కసార్లు క్లాక్ వైజ్ డైరెక్షను, ఇరవై ఒక్కసార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షను దిష్టి తీసి ఏడు ముక్కలుగా చేసిన ఆ పాత వస్త్రాన్ని కాల్చేయండి. కాల్చి దూరంగా విసిరేయండి. అప్పుడు మీ పిల్లలకు ఉన్న దిష్టి పోతుంది, మొండితనం తగ్గుతుంది, చెప్పిన మాట వింటారు. చాలామంది పిల్లలు దిష్టి వల్ల అన్నం తినరు, చిక్కిపోతూ ఉంటారు. అలాంటి పిల్లలకి ఏం చేయాలంటే ఒక మట్టి ప్రమిదలో పాలు పోసి పదకొండు సార్లు క్లాక్ వైజు, పదకొండు సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసి ఆ పాలు కుక్కకు ఆహారంగా వేయాలి. అప్పుడు పిల్లలకు ఉన్న దిష్టి పోయి బాగా తింటారు, బలంగా తయారవుతారు. పెద్దవాళ్ళకి కూడా దిష్టి తగులుతుంది. పెద్దవాళ్ళకి దిష్టి తగిలినప్పుడు వాళ్ళ ఆరోగ్యం చెడిపోవటం, సరిగ్గా అన్నం తినకపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటే ఒక జొన్న రొట్టె తీసుకొని ఆ జొన్న రొట్టెను నెయ్యి వేసి కాల్చి ఆ జొన్న రొట్టెతో ఏడు సార్లు క్లాక్ వైజు, ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజు పెద్దవాళ్ళకి దిష్టి తీసి కుక్కకు ఆ జొన్న రొట్టె ఆహారంగా వేయాలి. అప్పుడు పెద్దవాళ్ళకి తగిలినటువంటి దిష్టి దోషం మొత్తం తొలగిపోతుంది. అసలు చిన్నపిల్లలకి నలుపు రంగు దారంతో చేతులకి కాళ్ళకి గవ్వలు కడితే వాళ్ళకున్న దిష్టి దోషం మొత్తం తొలగింపజేసుకోవచ్చు. దృష్టి దోషాన్ని పోగొట్టే రెండు ప్రత్యేకమైన మంత్రాలు మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ రెండు మంత్రాల్లో మొదటి మంత్రం ఓం దృష్టి మహాదృష్టి విదృష్టి స్వాహ. రెండో మంత్రం ఓం డడడం. ఈ రెండు మంత్రాలు మంత్రశాస్త్రంలో చెప్పారు. ఓం దృష్టి మహాదృష్టి విదృష్టి స్వాహ అనే మంత్రాన్ని రోజు దీపం పెట్టాక ఇంటి యజమాని వీలైనన్నిసార్లు చదివితే ఇంట్లో ఉన్న వాళ్ళెవ్వరికీ దిష్టి తగలదు. ఓం డడడం అనేది శాబర మంత్రం. ఎప్పుడైనా ఎవరికైనా దిష్టి తగిలిందనుకుంటే గనక మిరియాలు కొన్ని తీసుకొని ఓం డడడం అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి వాళ్ళకి ఆ మిరియాలతో దిగదుడిచి ఆ మిరియాలు దూరంగా విసిరేయాలి. అప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి దిష్టి దోషం తొలగింపజేసుకోవచ్చు. ఇలా దృష్టిదోష నివారణకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించి ఎదుటి వాళ్ళ కనుదిష్టి నుంచి సులభంగా బయటపడండి.